మంచిది. అలాగే సంక్షేమం కూడా కులము, మతము, రాజకీయము, పార్టీలు చూడటం లేదు. అందరికీ కూడా సుమారు పదహారు వందల కోట్ల రూపాయలతో ఈ సాలూరు నియోజకవర్గానికి సంక్షేమం చేశాం. సుమారు పదహారు వందల కోట్ల రూపాయలతో. ఇదా మీరు చేసేది? దళితుల మీద దొరికామా? మాకందరికీ భయంగా ఉంది. కాబట్టి గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు, గవర్నర్ గారు కూడా లేఖ రాయండి, భారత రాష్ట్రపతి గారు కూడా రాయండి, రేపు శాసనసభలో కూడా చెప్పండి, మన ఎంపీల చేత కూడా అడిగించండి. ఇక్కడ జరుగుతున్న ఘోరాలు, నేరాలు, అఘాయిత్యాలు, హత్యలు, మానాలు, మడ్డభంగాలు ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి వెళ్ళేటట్టు చేయాలని, ప్రజలందరికీ మేలు జరిగేటట్టు, మంచి జరిగేటట్టు కనీసం పవన్ కళ్యాణ్ గారైనా చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఆయనకు సినిమా చేస్తే వంద కోట్లు వస్తుంది, దాన్ని ఎదిరిచిపెట్టేసి వచ్చాడు కాబట్టి ప్రజల కోసం మంచి చేస్తారని ఒక నమ్మకం ఆయన మీద ఉంది కొంతవరకు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాం, చంద్రబాబు చెప్పినా జరగదు, లోకేష్ చెప్పినా జరగదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎన్నో చెప్పారు, ఎన్నో మాట్లాడారు, దయచేసి చూడండి, ఒకసారి కళ్ళప్పగించి చూడండి ఏం జరుగుతుందో రాష్ట్రంలో.
ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వినుకొండ వెళ్ళి ఆయనకి ఏదైతే మరి హత్యగావించబడిన కార్యకర్తని మరి వారి కుటుంబాన్ని పరామర్శానికి వెళ్తున్నప్పుడు ఉదయం నుంచి అనేక ఆంక్షలు. ఈ ప్రభుత్వం ఎన్నికలైన తర్వాత ఈ రాష్ట్రంలో నలభై శాతం ఓట్లు ఉన్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ. కూటమి ప్రభుత్వానికి ఏ శాతం ఓట్లు వచ్చాయో ఒక ప్రతిపక్ష నాయకుడికి ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల్సిన గౌరవం, ఒక ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల్సిన గౌరవం ప్రజాస్వామ్యంలో అవసరం. ప్రతిపక్ష పార్టీ అంటే ఈ రాష్ట్ర ప్రజల తాలూకా వాణ్ణి గొంతుకుని మీకు ప్రజలకు తెలియ ఈ ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యంలో చాలా అతిపెద్ద బాధ్యత ప్రతిపక్ష పార్టీ బాధ్యత. దీన్ని తరలించేస్తారని, దీన్ని మరలా వేరొక చోటుకి వెళ్ళిపోతుందని, మరలా రియల్ ఎస్టేట్ దారులు కొనుక్కున్న భూముల చుట్టూ మళ్ళీ రావాలని మరి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారని అక్కడక్కడ వార్తలు వినిపిస్తున్నాయి, పత్రికల్లో కూడా వస్తున్నాయి. కాబట్టి మీ ద్వారా గిరిజన శాఖ మంత్రులు గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీ శాసనసభ్యులుగా మీ నియోజకవర్గంలో మీరు గిరిజన శాఖ మంత్రులుగా ఉంటుండగా అది తరలి వెళ్తే ఈ ప్రాంతానికి, గిరిజన ప్రాంతానికి, సాలూరు నియోజకవర్గానికి తీరని అన్యాయం జరుగుతుంది అని నేనైతే నమ్ముతున్నాను. కానీ అలాంటి జరుగుతుందని నేనైతే ఎక్కడ అనుకోవటం లేదు.